హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రండి, ఈరోజు ఏం కర్రీ సిరి మన ఇంట్లో?
చేపల పులుసు, చేపల బిర్యానీ,
ఫిష్ బిర్యానీ చేస్తున్నాను. ఇది పెద్ద చేప అండి, చాలా పెద్ద చేప. ఇది ఒక్క చేపే త్రీ కేజీస్ ఉంది. రూప్ చంద్ చేప అంటారు అనమాట. మొత్తం ఫ్యాటీ ఫ్యాటీగా ఉంటుంది. ఇది ఇగురికి ఫ్రైకి చాలా బాగుంటుంది, పులుసు కన్నా కూడాను. నేనైతే పులుసు చేస్తున్నాను, ఎందుకంటే పలావ్ చేస్తున్నాను కదా, కొంచెం పుల్ల పుల్లగా అందులో కలుపుకొని తింటే బాగుంటుందని. ఫిష్ బిర్యానీకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫిష్ ఇగురికి కూడా అసలు ఈ ఫిష్ చాలా బాగుంటుంది. ఎంత పెద్ద పీసో చూడండి, ఎంత పెద్ద పీసో, చాలా బాగుంటుందండి ఈ ఫిష్. రూప్ చంద్ ఫిష్ అంటారు దీన్ని. మైసూర్లో చాలా బాగా ఎక్కువగా నదుల దగ్గర దొరుకుతుంది. నేను మార్నింగ్ వాకింగ్కి వెళ్తుంటే అక్కడ చేపలు పట్టి అమ్ముతున్నారు, వాళ్ళ దగ్గర తీసేసుకున్నాను నేను. ఇదిగోండి చూసారా, బాస్మతి రైస్ అండి. నేను ఎప్పుడు బాస్మతి రైసే తీసుకుంటా. ఇది రెండు వందల తొంభై రూపాయలు కేజీ, ఎక్కువ రేటు, కానీ బిర్యానీ అనేది బాగుంటుంది. ఒక కేజీ కన్నా ఈ రెండు గ్లాసులు, కేజీ కూడా కాదు. ఇంక ఇవన్నీ కూడాను చేపల పులుసుకి ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ అమ్మ కూరకారంలో ఇది బిర్యానీ మసాలా, ఇదేమో కరివేపాకు కారం, ఇదేమో అమ్మ కూరకారం, అన్నిట్లోకి వేసుకోవచ్చు. ఇది వచ్చేసి వెజ్ అండ్ నాన్ వెజ్ బిర్యానీలోకి వేసుకునే బిర్యానీ పౌడర్. ఇది వచ్చేసి నేను ఫిష్ ఫ్రైలోకి కరివేపాకు కారం అనేది యూస్ చేస్తాను. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, వాసనగా కూడా బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి
ఫిష్ పులుసు,
అమ్మ కూర కారం అండి ఇది. అమ్మ ఫిష్ పులుసు, తర్వాత అమ్మ veg and non veg biryani masala, తర్వాత కరివేపాకు కారం.
biryani biryani masala powders.
చపాతీ పౌడర్ కూడా ఉందండి, అది కూడా ఏడు రకాల దినుసులు చేశాను. చాలా బాగా ఆర్డర్స్ వెళ్ళి అది కూడా నిన్న అరవై కేజీలు పట్టించాను. వీడియో ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టున్నాను, దీనికి ముందు వీడియో చూసుకోండి. ఈ వీడియో చూడాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. ఈ ప్రోడక్ట్లన్నీ కూడా నేను తయారు చేసిందే. చేపల పులుసులోకి నేను అమ్మ ఫిష్ పులుసు మసాలా వేసిన, అద్భుతమైన వాసన వస్తుంది. సంవత్సరాల నుంచి నేను ఆరు సంవత్సరాల నుంచి యూట్యూబ్లో ఎంత మంచి పేరు తీసుకో తీసుకొచ్చుకున్నానో. చేపల పులుసు కానీ రాగి సంగటి ముద్దలు ఇవన్నీ బాగా ఫేమస్ అయిపోయాను నేను. కానీ ఈ చేపల పులుసులో మా అమ్మ చేసిన విధంగా నేను మసాలా తయారు చేసి మీ అందరి ముందుకు తీసుకొచ్చాను. నచ్చిన వాళ్ళు కేజీ హాఫ్ కేజీ ప్యాకెట్లు అవైలబుల్లో ఉన్నాయి. బిర్యానీ మసాలా అవైలబుల్లో ఉంది, ఫిష్ పులుసు మసాలా అవైలబుల్లో ఉంది, కరివేపాకు కారం, నల్ల కారం, గొడ్డు కారం, మొత్తం ఇరవై ఒక్క ప్రోడక్ట్ అవైలబుల్లో ఉన్నాయండి. ఆట మొత్తం చపాతీ పౌడర్ అనమాట. నేను వెయిట్ లాస్లో కూడా త్రీ డేస్ అదే తింటాను. ఓకేనా? నచ్చిన వాళ్ళు వీడియో కింద ఇస్తున్నాను డీటెయిల్గా, నచ్చి నచ్చినట్టుగా చూసుకొని చదువుకొని ఆర్డర్ పెట్టుకోండి.